ఉన్న కొత్త విద్యా సంవత్సరం కీలక నిర్ణయాలు. సో విద్యార్థులకు సంబంధించి కీలక నిర్ణయాలు అయితే రాబోతున్నాయి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. కొత్త విద్యా సంవత్సరానికి ఇక్కడ నెల రోజులు కూడా వ్యవధి లేదు. అయితే వేసవి సెలవుల అనంతరం పాఠశాల జూన్ 12 ప్రారంభం కాబోతున్నాయి. ఇంటర్ కళాశాల జూన్ 2వ తేదీన ప్రారంభం కాబోతున్నాయి. ఈలోగా ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఇచ్చే స్పష్టత చదువులు సజావుగా సాగేందుకు కీలకమని అధ్యాపకులు, ఉపాధ్యాయులు చెబుతున్నారు. ముఖ్యంగా పాఠశాల విద్యాశాఖకు సంబంధించి ప్రైవేటు పాఠశాల ఫీజు నియంత్రణ, విద్యా హక్కు చట్టం ప్రకారం బలహీన వర్గాలకు ప్రైవేటు పాఠశాల 25% సీట్లు లాంటి విధానాలపై త్వరగా నిర్ణయాలు తీసుకోవాలని కోరుతున్నారు. అయితే పర్యవేక్షణకు కీలకమైన డిఈఓ, ఎంఈఓ, ఇంటర్ విద్యాశాఖలో డిఐఓ పోస్టులే మంజూరు కాకపోతే తల్లిదండ్రులు ప్రభుత్వ విద్యా సంస్థలపై విశ్వాసం ఎలా ఉంటుందన్నారు.
తాతయ్య
ఇక ఫీజులను ఖచ్చితంగా తగ్గించాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. 33 జిల్లాలు ఉంటే కేవలం 12 డిఈఓ పోస్టులు అయితే మంజూరు అయ్యాయి.
ఆగేని చేస్తలే.
ఇక్కడ ప్రైవేటు విద్యా సంస్థల ఫీజులను అయితే వీరైతే పర్యవేక్షించలేకపోతున్నారు.
దురదలు వచ్చేస్తాయి ఎలర్జీ. లేదు, వేయలేదు,
వచ్చే విద్యా సంవత్సరం అంటే 50 మంది విద్యార్థులు దాటిన ప్రతి ప్రాథమిక పాఠశాలకు 5 కంప్యూటర్లు సరఫరా చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది.
వేయలేదు. పేలు పెట్టుకున్నాయి. నీ తల్ల పేలే ఎక్కేసినాయి.
జిల్లాకు 30 బడులు అంగన్వాడీ కేంద్రాలను విద్యాశాఖ ఆధ్వర్యంలో ప్రీ ప్రైమరీ పాఠశాలగా అభివృద్ధి చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు.
నీకు పేలు ఉండవు. చిరాకు. వచ్చేస్తా.
పాఠశాల ప్రీ ప్రైమరీ ప్రారంభిస్తున్నామో లేదని హెచ్ఎంలకి అయితే స్పష్టత అయితే ఇవ్వాలి.
చూడు. చూడు.
6 మంది 6 నుంచి 9వ తరగతి వరకు కూడా ఏఐ పాఠాలు బుక్లెట్ ఇవ్వాలని చెప్పేసి అధికారులు అయితే ప్రతిపాదించారు.
పేలు వస్తాయా? దరిద్రంగా పేలు చూడమన్నా.
ఇక ప్రిన్సిపల్ లేకుండా కళాశాలలు నడిచేవి ఎలా అని చెప్పేసి కోరుతూ ఉన్నారు.
రోజు అలా పోతున్నాను పేలు.
ముఖ్యంగా తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే 12వ తారీఖున ప్రారంభమయ్యే స్కూళ్ళకు సంబంధించి అన్నీ కూడా ఆటంకాలుగా ఎదురవుతున్నాయన్నమాట.
డాడీ కొడేస్తారు.
సో ఇది మనకి తాజా సమాచారం విద్యా సంస్థలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు.
అండి ఉంటావా?
మన ఛానల్ సబ్స్క్రైబ్.